hi అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలోనండి పర్ఫెక్ట్ కొలతలతో ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేలాగా మష్రూమ్ biryani ని ప్రిపేర్ చేస్తున్నానండి. మనం చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఈజీగా మష్రూమ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కుక్కర్లో ఈజీగా పర్ఫెక్ట్గా తక్కువ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టుకునే విధంగా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ mushroom dum biryani ప్రిపేర్ చేసుకోవడానికి నేను మష్రూమ్ తెచ్చుకున్నానండి. ఇవి పావు కిలో తెచ్చుకున్నాను. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే దీనికి కావాల్సిన పోపు దినుసులు వన్ స్పూన్ సాజీరా, biryani ఆకు, మరాఠీ మొగ్గ, ఐదారు లవంగాలు, అలాగే మిరియాలు ఐదారు మిరియాలు, యాలిక, అలాగే జాపత్రి. biryani లో యాజ్ ఈజ్గా ఏ వేస్తాం అవన్నీ. అలాగే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇవి బాస్మతి రైస్ అండి, కొంచెం పాతవి. ఒక గ్లాసే తీసుకున్నాను, అంటే పావు కిలో రైస్ తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు శుభ్రంగా కడిగేసి నానబెడుతున్నాను. ఇలా రైస్ నానబెట్టడం వల్ల మనకి biryani అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని నేను కుక్కర్లో చేస్తున్నాను అన్నాను కాబట్టి కుక్కర్ పెట్టుకునండి. వీటి అయ్యాక ఇందులోకి నేను రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేస్తాను. నెయ్యి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి biryani. అలాగే రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేస్తున్నాను. నేను తీసుకున్నది వచ్చి పావు కిలో రైస్. అలాగే ముందుగా సిద్ధం చేసుకున్న biryani మసాలాలన్నీ వేసేస్తున్నాను. ఎక్కువ వేసుకుంటలేదు, ఎందుకంటే పావు కిలో రైస్ కాబట్టి దానికి తగ్గ వేసుకుంటున్నాను. అలాగే సాజీరా కూడా వేస్తున్నానండి. ఇవన్నీ వేసి ఒకసారి దోరగా వేయించుకుని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అంటే మనం ఎక్కువగా బ్రౌన్ రై బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటాం కదండి. అలాగే సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిపోనియండి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా కడిగి చెట్టుకున్న మష్రూమ్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి చెట్టుకున్న మష్రూమ్ని వేసేస్తున్నాను. ముందుగా కడిగేసుకున్నానండి, కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఈ మష్రూమ్లో రెండు రకాలు ఉంటాయి. ఇవి నేను ప్యాకెట్ కాదండి, బౌల్స్ అమ్ముతున్న మష్రూమ్ తెచ్చుకున్నాను నేను. అలాగే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసాను. ఇవి వేసేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ధనియాల పౌడరు, అలాగే జీలకర్ర పౌడరు, వేయించిన జీలకర్ర పౌడరు, గరం మసాలా అలాగే వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి కొంచెం వన్ స్పూన్ కారం, అలాగే కొంచెం పసుపు, తగినంత సాల్టు, రెండు స్పూన్ల పెరుగు, కమ్మటి పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వన్ స్పూన్ నిమ్మరసం వేసుకున్నామంటే మనకి, నేను చెప్పాను కదండి దమ్ biryani కి యాజ్ ఈజ్కి ఎలా మసాలాలు పట్టిస్తామో అలాగే మష్రూమ్కి, చికెన్కి మటన్కి ఎలా పట్టిస్తామో అలాగే మష్రూమ్కి మసాలాలన్నీ పట్టించాలి. పట్టించిన తర్వాత బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టేసి కడిగి పెట్టుకున్నాం కదండి, పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అయితే వేసేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ పాటు నాని రైస్ వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నామనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే బాగా కలుపుకునండి. ఇందులో వాటర్ అన్నది పర్ఫెక్ట్గా వేయాలి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అంటే మనం ఎప్పుడైనా సరే తగినంత సాల్ట్ వేసుకుని చూసుకోండి. మనం ఎప్పుడైనా సరే అండి, మనం biryani చేసుకున్నప్పుడు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాం కుక్కర్లో చేసుకున్నప్పుడు. కానీ బాస్మతి రైస్కి మాత్రం ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేశాను. బాస్మతి రైస్కి ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్ వస్తే మెత్తగా అయిపోతుంది, పొడి పొడిలాడుతూ రాదు. ఒక విజిల్ వచ్చేసిందండి, తీసేస్తున్నాను. చూడండి, మనం ఒక్క విజిల్ తోటే కుక్కర్ని ఆఫ్ చేసేసాము. పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా, రైస్ అన్నది పొడి పొడిలాడుతూ వచ్చింది. మనకి ఎక్కడ వాటర్ అన్నది లేదు, రైస్ అనేది పొడి పొడిలాడుతూ వచ్చింది. biryani చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఎప్పుడైనా సరే మనం వేసేటప్పుడు మాత్రం వాటర్ సరిగ్గా చూసుకుని వేసుకోండి. ఎందుకంటే ఒక గ్లాసు రైస్ ఉందంటే ఆ గ్లాస్కి గ్లాసున్నర వాటరే వేసుకోండి బాస్మతి రైసు. మామూలు రైస్ అయితే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. చూసారు కదండి, biryani చాలా పర్ఫెక్ట్గా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఎప్పుడైనా సరే చికెన్ దమ్ బిర్యానీ కానీ, మటన్ దమ్ బిర్యానీ కానీ, లేదా mushroom dum biryani కానీ కుక్కర్లో పెట్టినప్పుడు బాస్మతి రైస్ వే వాడినప్పుడు ఖచ్చితంగా ఒక విజిలే వేయించుకోండి. ఎక్కువ విజిల్ వేయించుకున్న సిమ్లో పెట్టిన ఆ రైస్ అన్నది మెత్తగా అయిపోతుంది, పొడి పొడిలాడుతూ రాదు, టేస్ట్ అన్నది మారిపోతుంది. ఈ చిట్కా ఫాలో అవుతూ మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి mushroom dum biryani కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.